Hi, welcome to VK Talks. 2024-25 కేంద్ర బడ్జెట్కి సంబంధించి నిర్మలా సీతారామన్ గారు భారీ ఎత్తున ఏదో హామీలు పథకాలు ఇచ్చేసినట్లు సోషల్ మీడియాలోనూ న్యూస్ ఛానల్స్లో న్యూస్ పేపర్స్లో ఈరోజు నిన్నటి నుంచి కొట్టేస్తున్నారు. 15,000 కోట్లు ఇచ్చేసేసింది కేంద్రం రాష్ట్రానికి, కూటమికి. అసలు కూటమి ప్రభుత్వం ఉంటే కనుక కేంద్రం నుంచి నిధులు తేవాలని చంద్రబాబు గారే, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ పెద్ద దేవుళ్ళ లెక్క నిన్నటి నుంచి ఓకదంపుడు వీడియోలన్నీ చేస్తున్నారు. ఒక పక్కనేమో ఆవిడ స్పష్టంగా ఎంత క్లియర్గా అంటే మేము ఏర్పాటు చేస్తాము, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి రాజధాని నిర్మించుకోవటం కోసం అవసరాల నిమిత్తం 15,000 కోట్ల రూపాయలని ఆర్బీఐ నుంచి కానీ లేకపోతే వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ ఇలాంటి అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి 15,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే విధంగా మేము సహాయం చేస్తామని చెప్పేసి ఆవిడ క్లియర్గా చెప్తుంటే 15,000 కోట్లు ఇచ్చారు, 15,000 కోట్లు ఇచ్చారని చెప్పేసి ఇక్కడ భజన చేస్తున్నారు. 15,000 కోట్ల రూపాయలు కేవలం ఒక అమరావతికి ఇస్తే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా అవసరాలకి, వెల్ఫేర్కి, ఎస్సీలకి, ఎస్టీలకి వీటికి సంబంధించిన ఇంతవరకు ఆల్ పార్టీ మీటింగ్స్లో కూడా చంద్రబాబు గారు ఎక్కడ మాట్లాడలేదు. ఆఖరికి బీహారు ముఖ్యమంత్రి వాళ్ళు మాకేమీ చేయకపోతే ఈ పొత్తులో మేము ఉండాల్సినంత అవసరం లేదు ఎన్డీఏ కూటమిలో అని చెప్పేసి వాళ్ళు బహిరంగంగానే మోడీని బెదిరించడం జరుగుతుంది, చూసాం కూడా. మరి చంద్రబాబు గారు ఎందుకు మాట్లాడకపోతున్నారు? పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ భయం వేస్తుందా ఏంటి? లేకపోతే చంద్రబాబు గారి మీద ఉన్న కేసు బయటికి తీస్తారు, లేకపోతే ఆ ఇచ్చే ముష్టి కూడా కేంద్రం నుంచి రాదు, ఏదో ఇచ్చిన ముష్టిని ముట్టుకొని పక్కొచ్చి కూర్చుంటే సరిపోద్ది అన్నట్లు వీళ్ళ తీరు తెన్నులు ఉన్నాయి. మరి 15,000 కోట్ల రూపాయలు అప్పే ఇస్తే గ్రాంట్ల సంగతి ఏంటి? లేకపోతే రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన హామీ చట్టాలు 10 ఏళ్లు ఇదే బీజేపీ ఉంది, అప్పుడేమీ చేయకుండా నంగనాచి మాటలు మాట్లాడుతున్నారు నిర్మలా సీతారామన్ గారు. 10 ఏళ్ల నుంచి చేయనటువంటి కేంద్రం 5 ఏళ్ళు ఏమన్నా పెడతారా? ఏం చేయరు కదా. జనాల్ని ఎందుకు మోసం చేయటం? మీరు ఎక్కిన దగ్గర నుంచి అప్పులే అప్పులే అప్పులే. మీరు ఎట్లాగో విజనరీ, మీరు పూర్ టు రిచ్ సంపద సృష్టించడం ఎట్లాగో అన్నీ మీకు తెలిసిన చంద్రబాబు గారు మరి ఈ విషయాల్లో ఎందుకు తెలుసుకోలేకపోయారు? మరి కేంద్రం నుంచి కనీసం ఒక 5,000 కోట్ల రూపాయల గ్రాంట్ కూడా సంపాదించలేనటువంటి మీ 40 సంవత్సరాల ఇండస్ట్రీ ఎక్కడ పెట్టుకోవాలి? మీరు గెలిపించారు, మొదటి బడ్జెట్లోనే మీరు కనీస అవసరాలకి, రాష్ట్ర కనీస అవసరాలకి మీరు తేకుండా ఈ భారాన్ని పెంచడం కోసం వీటన్నిటిని తీసుకొచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీదే రుద్దాలి. చేసేది అదే కదా. ఇప్పటికైనా కేంద్రాన్ని మెడలు వంచే ప్రయత్నాలు ఏమైనా ఉంటే చేయండి. మీరు ఎలాగో ప్రజాస్వామ్యంలో వాళ్ళు కూడా అంతే. మీరు అంత భయపడిపోయి మీరంత నిజాయితీలు అని చెప్పేసి చెప్పుకునే చంద్రబాబు గారు అంత భయపడతాం ఎందుకు కేంద్రానికి? మనకు రావాల్సిన నిధులు, లేకపోతే ఇక్కడ సామాన్యులకు కానీ మీరు పెట్టిన పథకాలకు కానీ డబ్బులు కావాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మరి రాష్ట్రం అసలుకే దివాళా పరిస్థితుల్లో ఉందని చెప్పి మీరు అంటున్నారు. కేంద్ర సహాయం ఏది? కేంద్రం సహాయం చేయదు, రాష్ట్రం ఏమో అడుగు తినే పరిస్థితుల్లో ఉందని చెప్తారు. డబ్బులు మాత్రం వేలకు వేల కోట్లు అప్పులు తీసుకొస్తారు. తీసుకొచ్చిన అప్పులు వడ్డీలు కడతానికేమో పప్పులు బెల్లాల మీద, కరెంటు బిల్లుల మీద, కరెంట్ ఛార్జీలు పెంచేసి ఇట్ల మీద పదులు పదులు పెంచి సామాన్యుడి నడ్డి విరచడానికి మీరు చేసే ఈ పనికిమాలిన రాజకీయాలు. 48 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో యావత్ భారత్ 29 రాష్ట్రాలలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థకి కేంద్రం కేటాయించిన డబ్బులు ఎంతండి? ఎన్ని కోట్లు? 1,25,638 కోట్ల రూపాయలు. హోంశాఖ వచ్చేటప్పటికేమో 1,50,000 కోట్లు, డిఫెన్స్కి వచ్చేటప్పటికేమో 4,54,773 కోట్లు, డిఫెన్స్కి ఏమో 4,50,000 కోట్ల రూపాయలు, హెల్త్కి వచ్చేటప్పటికేమో 89,000 కోట్ల రూపాయలు, వెల్ఫేర్కి వచ్చేటప్పటికి 50,000 కోట్లు. అంటే 140 కోట్ల మంది జనాభా ఉన్న ఈ దేశంలో ఒక సంవత్సరానికి సామాన్యులకి, బీద బడుగు బిలో పావర్టీ లైన్ ఉండే వారికైనా సరే, ట్రైబల్స్ కానీ సాంఘిక సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించింది కేవలం 50,000 కోట్ల రూపాయలు. ఎవడ ముక్కులో పెడతాకి? యావత్ దేశంలో దాదాపుగా చిన్న మధ్యతరగతి కుటుంబాలే ఎక్కువ, జనాభానే ఎక్కువ. వీళ్ళు కట్టే పన్నులు కానీ వీళ్ళు కొనే వాటి మీద కానీ వచ్చే డబ్బులు మన ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్రానికి ఎన్ని వేల రూపాయలు వెళ్తున్నాయి ప్రతి సంవత్సరం? దాదాపు 25,000 కోట్ల రూపాయలు సుమారుగా. ఈ 25,000 కోట్ల రూపాయలు పన్నుల రూపాల్లోనే వెళ్తుంటే గవర్నమెంట్ ఏమిస్తుందండి కేంద్రం నుంచి? ఏదో ఎంగిలి చేయి ఇచ్చినట్టు కూడా లేదు అసలు. 50,000 కోట్ల రూపాయలు 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకి అక్కడ ఉన్న జనాభాని బట్టి పంచితే అసలు ఏ రాష్ట్రానికి ఎంత వస్తాయో చెప్పగలరా? కనీసం 50,000 కోట్లు ఏం చేసుకుంటానికి? ఇంకా విద్యకైతే 1,25,000 కోట్లు, చదువుకి పెట్టుబడులు లేవు కేంద్ర ప్రభుత్వం పెట్టే, విద్యకు లేదు, ఆరోగ్య శాఖకి లేదు 89,000. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి 1,000 కోట్లే పెంచారు. అందుకనే భారతదేశంలో హాస్పిటల్స్లో ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వసతులు కానీ, ఇచ్చే మెడిసిన్ కానీ అంత దిక్కుమాలతనంగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో చావులు కానీ సరిగ్గా వైద్యం అందకపోవడం కారణాలు ఇవే. కేంద్రమే ప్రభుత్వ ఆసుపత్రుల్లోకి వెళ్తే సరిగ్గా వైద్యం అందకపోవటానికి కారణాలు ఇవే. కేంద్ర ప్రభుత్వమే 89,000 కోట్లు వైద్యానికి కేటాయిస్తే మరి రేపు రాష్ట్ర ప్రభుత్వం ఎంత కేటాయించింది? ఒక కేంద్ర ప్రభుత్వం యావత్ దేశానికి 1,25,000 కోట్లు విద్య కేటాయిస్తే రేపు దాన్ని చూసి మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత కేటాయిస్తుందో అటు 50,000 కోట్లు వెల్ఫేర్కి. రేపు మరి ఈ పునరుద్ధరిస్తానని చెప్పేసినటువంటి 27 దళిత పథకాలకి మరి కూటమి ప్రభుత్వం ఏం చేసిద్దో, పంగనామాలు పెడతారా, పప్పు అన్నం పెడతారా, బిర్యానీ పెడతారా అనేది ఇంకో కొన్ని రోజుల్లో మన budget కూడా వస్తే తెలిసిద్ది అనమాట. ఏదేమైనా కానీ గడిచిన 5 ఏళ్లులా అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ ఈ రకంగా గత 5 ఏళ్లలో ఉన్న విధంగా అయితే ఉండదని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. చూడాలి ఏం చేస్తారనేది. పాలకులు సామాన్యుల్ని ముంచుతారా లేదా ఈ 5 ఏళ్లలో కానీ మళ్ళీ కరోనా కానీ లేకపోతే ఇంకేదైనా కొత్త వైరస్ ఏదైనా వచ్చిందంటే సర్వం సంకనాగిపోవటం జనాలంతా.